గత ఐదేళ్లుగా రాష్ట్రంలో విపత్కర పరిస్థితులు తలతాయని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు ఎన్నికల్లో తేదేపా జనసేన భాజపా కూటమి కలిసికట్టుగా పోరాడి అద్భుత విజయాన్ని సొంతం చేసుకుందని చెప్పారు కూటమి శాసనసభ నేతగా చంద్రబాబు పేరును ప్రతిపాదించిన అనంతరం పవన్ మాట్లాడారు తేదేపా జనసేన భాజపా ఎమ్మెల్యేలకు శుభాకాంక్షలు అందరం కలిసికట్టుగా పోరాడి అద్భుతమైన మెజారిటీతో గెలిచాం నూట అరవై నాలుగు శాసనసభ స్థానాలు ఇరవై ఒక్క ఎంపీలను ఎన్డీఏ కూటమి దక్కించుకుంది అద్భుతమైన విజయం ఇది కూటమి అంటే ఎలా ఉండాలో రాష్ట్ర ప్రజలు కలిసికట్టుగా చూపించారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వమని ఇప్పటి సభలో చెప్పాం అదే మాటపై నిలబడ్డాం ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం తగ్గం ప్రజల్లో నమ్మకాన్ని పెంచి అద్భుతమైన మెజారిటీతో ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాం కక్ష సాధింపులకు వ్యక్తిగత దోషణలకు ఇది సమయం కాదు మనం అందరం సమస్యగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లాలి సాగునీరు త్రాగునీరు విద్య వైద్యం శాంతి భద్రతల విషయంలో బలంగా నిలబడతామని చెప్పాం వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చెప్పు మనం బలంగా నిలబడతామని అలాగే మేనిఫెస్టోలో ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా మాట్లాం వారి అన్నింటినీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఛాలెంజింగ్ టైమ్స్ లో ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి నాలుగు దశాబ్దాల అనుభవం అభివృద్ధి మీద అపారమైన అవగాహన పెట్టుబడులు తెచ్చే సమర్థత ప్రతిభ విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి సింగపూర్ దగ్గర నుంచి యూరోప్ అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం ఆయన అనుభవం చాలా అవసరం అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని అనుభవం ఒకటే కాదు ధైర్యశాలి రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది తాడేపల్లి గుడిన సభలో చెప్పాను చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీప్ పగిరిపై కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అలాంటి వ్యక్తి ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాల నుంచి మేము బలపరుస్తున్నాం ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన్ని పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టకండి మంచి రోజులు వస్తాయని చెప్పాను మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలని ఇవ్వాలందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్